హలో అందరికీ, welcome back to mipalleturipilla and Lavanya vlogs. Video ఏంటి అంటే, నేను యూట్యూబ్లో కొబ్బరి దీపం అని అప్లోడ్ చేసిన తర్వాత చాలామంది కామెంట్స్ రూపంలో కాకుండా బయట వాళ్ళు అడిగారు అన్నట్టు, ఇది ఎలా పెడతారు, ఎప్పుడు పెడతారు అనేసి. దానికోసం ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇది కొబ్బరి దీపం అయితే మనము నారికేల దీపం అని అంటూ ఉంటారు. చాలా ప్రతిమ గల దీపం ఇది, కొబ్బరి దీపం అనేది. ఇది కార్తీక మాసాలు కానీ, శివరాత్రి అప్పుడు కానీ, మనకు వీక్ ఉంటుంది కదా సోమవారం, అప్పుడు కానీ పెట్టుకుంటూ ఉంటారు కొబ్బరి దీపం లేదా నారికేల దీపం అని. ఇది ఏంటి అంటే చాలా శక్తివంతమైన దీపంగా పరిగణించారు. మెయిన్ థింగ్ ఏంటి అంటే కొబ్బరి దీపం ఎలా అంటే మనము కొట్టేటప్పుడు, మనము ఏదైనా మొక్కుకున్నప్పుడు కొట్టకుండా నార్మల్గానే కొట్టి ఈ పైన మధ్యలో పగలాలి. ఇట్లా రెండు కూడా సమానంగా పగులుతాయి కదా కొబ్బరికాయ వక్కలు, వాటితో కొబ్బరి దీపాన్ని వెలిగించుకోవాలి. దానికి కొంచెం గంధం కుంకుమ పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే ఫస్ట్ దానికోసం అయితే రెడీ చేస్తున్నాను. కింద మంచిగా నీట్గా తూడ్చుకొని పైన అట్లా అలంకరించుకొని కింద కూడా మనం పసుపుతో కుంకుమతో ముగ్గు పెట్టేసుకున్నా. చూడండి, తర్వాత నేనైతే ఇక్కడ మీకు ఇది యాక్చువల్గా శివరాత్రి అప్పటి వీడియో, మీకు కొబ్బరి దీపం గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నేను ఆ వీడియోని మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, ఇలా మనం శివుని ఫోటో అయితే నీట్గా తూడ్చుకొని మనం ఇట్లా గంధం బొట్టు అయితే పెట్టేసుకున్నాను నేను. శివునికి సంబంధించిన దీపం కాబట్టి ఇక్కడ మనం శివుని ఫోటో అయితే పెట్టుకుంటున్నాను నేను. కొబ్బరి దీపం ఏంటి అంటే మనం కొబ్బరికి కూడా మనము గంధం కుంకుమ పెట్టిన తర్వాత వత్తులు అనేవి మూడు దిక్కులుగా చూసేటట్టు వత్తులను పెట్టుకోవాలి. ఆ దిక్కులు ఏంటి అని అంటే తూర్పు, ఉత్తరం, ఈశాన్యం. అవి రెండు కూడా అవి మూడు కూడా మూడు దిక్కులనుగా చూస్తూ ఉండాలి. ఇది వెలిగించేటప్పుడు ఏంటి అని అంటే మనము డైరెక్ట్ అగ్గిపుల్లతో కాకుండా అగరబత్తి కానీ కర్పూరం పెట్టి కానీ వెలిగించుకోవాలి. అగ్గిపుల్లతో ఎప్పుడు కానీ దీపం వెలిగించేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు కానీ అగ్గిపుల్ల అసలు వాడకూడదు. ఇక్కడ నేనైతే ఒక ప్లేట్ తీసుకున్నా చూడండి. మనము ఏ ప్లేట్ అయినా వాడుకోవచ్చు, పూజ గదిలో వాడుకునేటివి. వాటికి కూడా నేను గంధం కుంకుమతో అలంకరించుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అని మనము ఇందులోకి బియ్యం అనేవి తీసుకోవాలి. బియ్యం కూడా మనం డైలీ వాడేటివి కాకుండా మనము కొంతమంది పక్కకు పెట్టిన బియ్యం కూడా ఉంటాయి. ఇక్కడ ఆడవాళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు వాడకుండా వేరే బియ్యం అయితే వాడుకోవాలి. ఇక్కడ ఈ బియ్యంని కూడా మనము ఎప్పుడు పడితే మళ్ళీ తీసి కొబ్బరి దీపం అయిపోయిన తర్వాత ఎప్పుడు పడితే అప్పుడు వండుకోకుండా మనం ఏదైనా ఫాస్టింగ్స్ ఉన్న రోజు కానీ ఏదైనా ప్రత్యేకత రోజు కానీ ఈ బియ్యం అందులో కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత నేనైతే పువ్వుల్ని అలంకరించుకుంటున్నాను చూడండి.
ఇక్కడ ఏంటి అంటే మనకు కొబ్బరి దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు అనేటివి వస్తాయి. వెలిగించేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మనము 101 కానీ లేదా 21 కానీ మన మనసులో అనుకుంటూ వెలిగించుకోవాలి. 101 అంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 21 సార్లు అనుకుంటే సరిపోతుంది కూర్చొని అక్కడ. అది ఏంటి అంటే దుఃఖ దాహనాయ నమః శివాయ అని ఈ మంత్రాన్ని 21 సార్లు మనం మనసులో చదువుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొట్టిన కొబ్బరికాయను కూడా పసుపు, కుంకుమ, గంధం 3 పెట్టేసుకొని చుట్టూ కూడా పూలను అలంకరించుకుంటాను చూడండి. తర్వాత ఈ దీపం వెలిగించడం వల్ల లాభాలు ఏంటి అంటే ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, ఆస్తి సమస్యలు కానీ, పిల్లల చదువు సమస్యలు కానీ, ఏ సమస్యలైనా ప్రశాంతతతో మనకు సమస్యలన్నీ తీరిపోతాయని ఇక్కడ కొబ్బరి దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటారు చూడండి. ఇక్కడ మనము నువ్వుల నూనె వాడుకోవాలి, లేకపోతే ఏ నూనె అయినా దీపారాధన చేసే డైలీ నూనె అయినా వాడుకున్నా పర్లేదు. చూడండి, వత్తులు అయితే నేను 3 దిక్కులుగా వేస్తున్నాను. ఇక్కడ తర్వాత ఏంటి అంటే నేను బియ్యం పైన తమలపాకు వేసుకున్నా చూడండి. తమలపాకు పైన ఇక్కడ నేను కొబ్బరికాయనైతే పెట్టేసుకుని దీపం వెలిగించుకున్నా. మనము కింద పెట్టిన బియ్యం ఉన్నాయి కదా, అవి మనము శివునికి పరమాన్నం వండి నైవేద్యం పెట్టినా పర్వాలేదు, తర్వాత మనము ఫాస్టింగ్స్లోకి వండుకున్నా పర్వాలేదు. ఈ పువ్వులు, కొబ్బరికాయ ఇవన్నీ ఉన్నాయి కదా మనం పూజకు సంబంధించినవి, అవి మాత్రం పూజ అయిపోయిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఎవరు తొక్కని స్థలాల్లో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ మనం వేయాలి. ఈ జాగ్రత్త ఖచ్చితంగా పాటించాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.